గుప్పెడంత మనసు సీరియల్ రిషి వసు అంటే మనందరికీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పటికప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ గురించి సీన్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. అందులో చాలా చాలా క్యూట్ సీన్స్ అయితే మరింతగా వైరల్ అవుతూ ఉంటాయి. అందులో ఒక క్యూట్ సీన్ ఈరోజు ఫుల్గా వైరల్ అవుతుంది. అదేంటి అంటే రిషి వసు కూడా కారులో వసుధార వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నేను మీ గురించి చెప్పిన తర్వాత మీరు వద్దురుగాని సార్, అప్పటి వరకు వెయిట్ చేయండి అంటూ రిషికి చెప్తుంది వసుధార. వసుధారని రిషి అసలు ఏమని చెప్తావు నా గురించి అంటే, నేను ఏదో ఒకటి చెప్తానులేండి సార్ అంటే, ముందుగా మీరు మాత్రం నాకు ఈ రింగ్ పెట్టండి అని చెప్తుంది వసుధార రిషితో. సరే అంటూ వసుధారకి రిషి ఆ రింగ్ పెట్టిన తర్వాత ఆ చేయి పట్టుకుని అలా చూస్తూ ఉంటే వసుధార అదే అదే విధంగా క్యూట్గా చూస్తూ ఉంటుంది రిషి సార్ని. అదే హ్యాండ్ని తను ముద్దు పెట్టుకుంటారు రిషి సార్. సో ఇంకా వసుధార అయితే అలా చూస్తూనే ఉంటుంది. అయితే తర్వాత సీన్స్ అన్నీ కూడా సీరియల్లో చాలా మలుపులు తిరిగాయన్న సంగతి మనకు తెలిసింది. అక్కడి నుంచి కూడా సీరియల్ చాలా టర్న్ అయిపోతుంది. అంటే వసుధార మ్యారేజ్ అయిపోయిందని ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్తో జరుగుతూ ఉంటుంది. కానీ దానికి ముందు క్యూట్ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి గుప్పెడంత మనసు serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.